Krupathi creations nallabati to kasepu. యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా మానవత్వపు సూక్తులు శీర్షికలో ఈరోజు ఒక మంచి సూక్తి వినండి. ఎంత మంచిగా ఉన్నా నిన్ను గుర్తించటం లేదా అంటే నీ ప్రవర్తనలో ఎక్కడో లోపం ఉన్నట్టన్నమాట. అంతే మరి. ఎంత మంచిగా ఉన్నా నిన్ను గుర్తించడం లేదా అంటే నీ ప్రవర్తనలో ఎక్కడో లోపం ఉన్నట్టన్నమాట. అంతే మరి. మంచితనానికి ఎప్పుడూ ఢోకా ఉండదు. దాన్ని గమనించి గుర్తించే వాళ్ళ శాతం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అసలు నిన్ను గుర్తించడం దేనికయ్యా అని నీ మనసులో అనుకో, నీకు ఏ బాధ ఉండదు. ఇది మనిషి తనను గుర్తించటం లేదే అనే కాంప్లెక్స్తో ముందుకు వెళ్ళకూడదు. తన పని తను చేసుకుంటూ విజయాలు వస్తే విర్రవీగకుండా, అపజయాలు వస్తే కృంగిపోకుండా ముందుకు వెళితే ఎప్పుడూ విజయం సాధిస్తూనే ఉంటాడు. కృపతి క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవంలో మానవత్వపు సూక్తులు శీర్షికలో ఈరోజు ఒక మంచి సూక్తి విన్నారు. మరొకసారి ఒక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.